శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మొన్న పచ్చి పసుపు గురించి చెప్పాను కదా, మరి అందరికీ నచ్చింది, చూస్తున్నారు కదా. అందులో ముఖ్యమైన పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. అది ఆడపిల్లలకి. అది ఇప్పుడు ఆడపిల్లలు చాలా సమస్యగా ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని గురించి చెప్పడం మర్చిపోయాను. అది చెప్దామని మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇది పచ్చి పసుపు మొన్న చూపించాను కదా కొమ్ములు, అవి చక్కగా కట్ చేసేసానండి. కట్ చేసేసాను కదా, ఎండలో పెట్టేస్తాను. ఈ బాగా ఎండిపోయిన తర్వాత మిక్సీ పట్టేసి పసుపు చేసుకుని నేను మరి సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను అన్నమాట, ముఖానికి రాసుకోవడం కోసం. అయితే మరి మొన్న ఏం చెప్పాను మీకు, మొటిమలు వల్ల వచ్చిన మచ్చలు కానీ, మనం మొటిమలు వచ్చినప్పుడు రాసుకున్నాం అనుకోండి పచ్చి పసుపు కొమ్ము చక్కగా గంధంలా అరగదీసేసి, దానివల్ల ఏమవుతుందంటే తగ్గిపోతాయి, ఇంకా దాని మచ్చ రాదు. ఒకవేళ మొటిమలు వచ్చి తగ్గి మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలు కూడా పోతాయి మీరు రాసుకుంటే. మీ పసుపు రాసుకుని పచ్చని ముఖంతో వెళ్ళాలి అంటే మీకు ఆడవారికైనా మగవారికైనా ఇబ్బంది. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మొటిమలకి పచ్చి పసుపు రాసుకోవచ్చు, రాసుకుంటేనే తగ్గుతుంది. ఆడవాళ్ళకి వస్తాయి, మగవాళ్ళకి వస్తాయి కదా మరి మొటిమలు. మరి మగవారైతే పసుపు రాసిన ముఖంతో బయటికి వెళ్ళడం చాలా కష్టమే కదా. ఆడవారు కూడా ఇప్పుడు పెద్ద ఫీల్ అవుతారు, పసుపు అంటే ఇబ్బంది ఫీల్ అవుతారు, రాసుకుని వెళ్ళలేరు కదా. అలాంటప్పుడు చక్కగా నైటు గంధంలా తీసేసుకుని రాసేసుకున్నారనుకోండి, ఒకవేళ మీకు మొటిమలు లేకపోయినప్పటికీ మీ ముఖం కాంతిమంతంగా ఉన్నప్పటికీ కూడా రాసుకోవచ్చు, మరింత కాంతిమంతం అవుతుంది, లైఫ్లో మీకు మొటిమలు రాకుండా ఉంటాయి. పూర్వం ఇదే మందండి మొటిమలకి. మొటిమలు తక్కువే కానీ నేను చెప్పాను కదా సోపు మచ్చలని మీకు, ఆ సోపు మచ్చలే వచ్చేయండి ఎక్కువ. అది ఎలా వచ్చేది అనుకుంటున్నారు? ముఖం మీద ఇలాగా గుండెల దగ్గర వెనకాల మెడ భాగం ఉంటుంది చూసారా, పైన మామూలుగా బ్లౌజ్ వేసుకుంటే కనపడే బాగా ఉంటుంది కదా పైన, అక్కడ మగవాళ్ళకి అంతే భుజాల దాకా వచ్చేది. ఇంకా కిందకి ఒంటి మీద ఎక్కడ సోపు మచ్చలు వచ్చేవి కాదు, చేతుల మీద కాళ్ళ మీద వచ్చేవి కాదు. పచ్చి పసుపు రాసేసుకుంటే తగ్గిపోయి. అదేనండి మరి సోపు మచ్చలు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. తెల్లగాను బొట్టు బిళ్ళల సైజులో ఉంటాయన్నమాట, చిన్న చిన్నగా పెద్ద పెద్దగా బొట్టు బిళ్ళలు ఏదో అక్కడక్కడ అద్దేసినట్టు తెల్లగా వస్తాయి. ఇప్పుడు ఇది బొల్లు ఉంటుంది కదండి చాలామందికి, అలాంటి మచ్చలే కానీ బొట్టు బిళ్ళల్లా రౌండ్గా వస్తాయి. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వేసినట్టు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలాగా ముఖం మీద మెడ మీద గుండెల దగ్గర. దానికి పచ్చి పసుపు రాసుకునేవారు. ఒక్క రెండు మాటలు రాసుకుంటే మటిమయం అయిపోయేదండి చక్కగా. అలాగ రాసుకునేవారు. ఆ మచ్చలు అంటే ఎలాగుంటాయి అనేది చెప్పలేదు మీకు, రౌండ్గా బొట్టు బిళ్ళల్లాగా ఉంటాయి. ఇప్పుడు అంత లేదండి సోపు ఎక్కడో వస్తుంది. మొన్న ఈ మధ్యకాలంలో విన్నాను సోపు వచ్చిందంటే పచ్చి పసుపు రాసుకుంటే తగ్గిపోద్దని చెప్పాను అనుకోండి. మరి ఆడవారి అతి ముఖ్యమైన విషయం చెప్పాలి, ఎందుకంటే చాలా ఎదుర్కొంటున్నారు చాలామంది. ముఖం మీద ఎంటుకలు వచ్చేసి, మీసాల కింద వచ్చేసి, గెడ్డల కింద వచ్చి, గడ్డం కింద అయితే బాగా పెద్దగా కాదు, మొత్తం మీద ముఖం మీద ఆడవాళ్ళకి ఎంటుకలు అనేది వస్తున్నాయి కదా. ఎందుకంటే తినే తిండికి ఉండే కాల పరిమితానికి అందరూ ఎదుర్కొంటున్నారు ఆ సమస్య కదా. అలాంటి వారు కూడా చక్కగా ఈ పచ్చి పసుపు రాసేసుకుంటే ఆ ఎంటుకలు బెడదే ఉండదండి, తెలుసా. చేతుల మీద కూడా వస్తాయి. ఇప్పుడు చేతుల మీద ఇక్కడ ఇలాగా వస్తాయి. మరి పూర్వం చంటి పిల్లలప్పుడు బాగా నలుగు పెట్టి స్నానం చేయితే లైఫ్లో ఒంటి మీద ఎంటుకలు రాకుండా ఉండాలని అంత మద్దన చేసేవారంట. ఇప్పుడు పిల్లలకి అంత అలా నీళ్ళు కూడా పోయట్లేదు, బొచ్చు బాగా ఎక్కువ ఉంటుందండి ఎంటుకలు కదా. మీకు అలాగా చేతుల మీద ఇవి రాకుండా ఉండాలంటే చాలా రకాలు చేయించుకుంటున్నారు అనుకోండి. దానికి ఇప్పుడు చేసే ఇది ఉంది కదండి, ఏదో పార్లర్కి వెళ్ళి ఏదో చేయించుకుంటున్నారనుకో, మరి మళ్ళీ వస్తుంది, మళ్ళీ తీయించుకుంటూ ఉంటారు. కానీ ఆడవాళ్ళకి ఇలాగ కేవలం ఎక్కువగా ఎంటుకల కింద మగవాళ్ళకి ఉంటాయి పర్వాలేదు, ఆడవాళ్ళకి ఉంటే ఏదోలా ఉంటుంది కదా. చేతులకు కూడా రాసుకోవచ్చు. ఇది రాసుకుంటే పసుపు పచ్చగా ఉంటుంది కదా, బయటికి వెళ్ళలేమో అనే ఫీలింగ్ మీకు ఉందనుకోండి, శుభ్రంగా మరి నైటు గంధంలా తీసేసుకుని, గంధంలాగే అరిగిపోద్దిలే, చాలా మెత్తగా ఉంటుంది కదండి ఇది, చాలా సులువు. లేదు కొంచెం ఎక్కువ కావాలంటే చిన్న మిక్సీ గిన్నెలో వేసేసుకోవచ్చు. అంత మనకు కొంచెం దానికి అంత గిన్నెలో చేయడం కష్టం కాబట్టి గొరుకు రాడి మీద ఇలా ఇలా అలా అలా అరగదీసామనుకోండి, చక్కగా గంధంలాగా వస్తుంది. అది కనుక అద్దేసారనుకోండి, 1-2 సార్లు మాత్రమే, 2 డేస్ మాత్రమే రాసుకుంటే తగ్గిపోతుంది. ఎక్కువ రాసుకుంటే ప్రమాదం ఏమీ కాదు. ఇవన్నీ మచ్చలు అయ్యి ఉంటేనేనండి, లేకపోతే పచ్చి పసుపు రాసుకోకూడదా అని అడగొద్దు. అలా రాసుకుంటే ఆడపిల్లలు లైఫ్లో మొటిమలు రావు, లైఫ్లో ముఖం మీద ఎంటుకలు రావు, ముఖం మంచి పచ్చ కాంతివంతంగా ఉంటుంది. మీరు నైట్ రాసేసుకుని పొద్దున్న స్నానం చేసేస్తారు కదా, పసుపు రంగు అనేది పోతుంది. దాని ఒక్క మరి దీనికి ఉండే పసుపు ఉండే విలువ మీ ముఖానికి ఉండి మంచి గ్రో వచ్చి అందంగా కనపడుతుంది, ముఖం తెల్లగా కూడా అవుతుందండి, మంచిగా బాగుంటుంది. ఇప్పుడు ఎన్నో రకాల ప్యాకులు వేసుకుంటున్నారు కదా, ఇది శాశ్వతమైంది, మనకు రావాల్సిన సమస్య రాకుండా చేసేది. మరి మగవారికి కూడా మొటిమలత్తా రాసుకోమని చెప్తున్నాం కదా, వాళ్ళైతే మొటిమలకు మాత్రమే ఇలా అరగదీసేసిన తర్వాత ఆ సుక్క తీసుకుని ఇలా అంటించుకోవాలి. మరి గెడ్డాలు మీసాలు ఉండాలి కదా మరి వారికి, మరి అవి రావు. మీసాలకు తగిలిన గెడ్డానికి తగిలిన మళ్ళీ గెడ్డం రాదు, మీసాలు రావు. అందుకును చాలా జాగ్రత్తగా రాసుకోవాలి మగవాళ్ళు. మొటిమలుంటే అలా రాసేసుకుని ఆ పసుపు ఆరిపోయిన తర్వాత బయటికి వెళ్ళాలంటే సోపుతో మొహం కడిగేసుకుని వెళ్ళిపోవచ్చు, వారు వేసుకునే మేకప్ వాళ్ళు వేసుకుని. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మరి గెడ్డానికి మీసాలకి తగలనివ్వకూడదు మగవాళ్ళు, తగిలితే ఎంటుకలు రావు. మరి మనకు ఆడవారికి వస్తున్నాయి కదా, అప్పుడు రాకుండా ఉండాలంటే పచ్చి పసుపు రాసుకోవాలా, అర్థమైందా? పచ్చి పసుపు దొరకదనేది ఏమి ఉండదండి, ఎక్కడైనా లభిస్తుంది మనకి, ఎవరైనా ఇస్తారు. ఒక తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే చిన్న ముక్క కట్ చేసి ఎలాగా ఆ ముక్క ఈ ముక్క కాదు సుతా మొదలు కాదు, ఒక చిన్న ఇంత కుండీలో మట్టి వేసేసి గుచ్చేసారనుకో, మళ్ళీ మీకు కావాలన్నప్పుడు కొమ్ము తయారవుద్ది. ఆ మొక్క ఎదుగుతూ ఉంటుంది కదా, తీసుకోవచ్చు మనం. కొమ్ము పచ్చి పసుపుకి ఇంక ఇబ్బంది పడక్కర్లేదన్నమాట. ఒకవేళ దొరకని వాళ్ళకి పొలాలు ఉండియండి, అన్నయ్యలో పొలాలప్పుడు వెళ్ళేవారు, వాళ్ళు తెచ్చుకుని చక్కగా ఒక కొమ్ము రాసుకునేవారు అనమాట. ఏంటి ఈ సోపు మచ్చలు ఎక్కువ వచ్చేసియండి ఆడవారికి మగవారికి. ఇప్పుడు మొటిమలు ఎలాగ వస్తున్నాయో అప్పుడు అలా సోపు మచ్చలు వచ్చేసి. నాకైతే సోపు మచ్చలు కానీ మొటిమలు కానీ ఎప్పుడూ నాకు తెలియదండి. నాకు పెద్ద మనిషి అవనప్పటి నుంచి పచ్చగా పసుపు రాసుకోవటం ఒకటే తెలుసు. చిన్న పిసర పౌడర్ కూడా వేసుకోను. పౌడర్ వేసుకుంటే ముఖం అంతా కందిపోయినట్టు ఎర్రగా గడ్డలాగా వచ్చేస్తుంది. అందుకని ఎంత ఏ ప్రయాణాలు ఉన్నా కూడా చక్కగా బొట్టు పెట్టుకోవటం కానీ ఓ పౌడర్ వేసుకోవటం అది ఏమీ ఉండదండి నాకు. అలాగే ఈ పసుపు అలవాటు అనమాట. పచ్చి పసుపు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి చెప్పాను కదా, చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, ఇదేనండి చెప్పాలనుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.